సింధు నాగరికత అనేది హిందూ మతోన్మాదులకి మింగలేనటువంటి ఒక వెలగపండు మాదిరిగా గొంతులో ఇరుక్కునుంది. అందుకని వాళ్ళ మార్గం ఆలోచించి ఈ సింధు నాగరికత అంతా కూడా హిందువులదే అని చెప్పడం మొదలెట్టారు. కానీ ప్రపంచంలో దానికి ఒక ఈనుపులంత ఆధారం వాళ్ళు చూపించలేదు. ఆ నాగరికత గురించి మనకి ఏమీ తెలియదు. దాని తాలూకు పుస్తకాలు మన దగ్గర లేవు, ఏ పుస్తకాలు ఉన్నాయో దాని తాలూకు నాగరికత లేదు. ఇది ప్రాబ్లం. ఇంత చిన్న విషయం తెలియదు ఎవరికి. రాముడు 60,000 ఏళ్ల క్రితం పరిపాలించడం కాదు, అసలు రాముడు మొన్న మొన్నవాడు. చాలా కష్టంగా ఉంటుంది మీకు మాట్లాడడానికి. రాముడు ఎవడో వేదాలకు తెలియదు. వేదాలకు మనకి ఇండస్ సివిలైజేషన్కి కొంచెం అటు ఇటు ఉన్నాయి. ఇండస్ సివిలైజేషన్ క్రీస్తుపూర్వం 3000 నుంచి 8000 దాకా ఉంది. క్రీస్తుపూర్వం 3000 నుంచి 8000 దాకా ఉంటుంది. వేదాల తర్వాత ఉపనిషత్తులు వచ్చినాయి, ఆ తర్వాత పురాణాలు వచ్చినాయి. అప్పుడు రాసుకున్నావు ఈ కథలు. నువ్వు ఏదో ప్రాచీనమైన గుళ్ళు 60,000 ఏళ్ళ ఏమి లేవు. భారతదేశం అత్యంత ప్రాచీనమైనటువంటి గుడి, దాని వయసు మహా అయితే 2000 ఏళ్ళు కూడా లేదు. గుడిమల్లం అనేటువంటి గుడి మీరు ఎప్పుడైనా వెళ్ళి చూడండి, ఆంధ్రప్రదేశ్లో మన చిత్తూరులో ఉంది. అది అత్యంత ప్రాచీనమైన శివలింగం. దాంట్లో వీళ్ళు అనుకున్న విధంగా ఉంటాడు శివుడు. మళ్ళీ అదో ప్రాబ్లం, అంతా ట్రైబల్ మాదిరిగా ఉంటాడు. అది డైరెక్ట్ పెన్నీస్, అది ఇంకేం లేదు. పెన్నీస్నే పురుషావయవాన్నే పూజించడం అనేది, ఆరాధించడం అనేది, అది పైగా వేదాల్లో లేని కల్చర్. ఎక్కడి నుంచి వచ్చింది? బయట నుంచి. గుడి మంది కాదు, బయట నుంచి వచ్చింది. వేద ఋషికి ఒక్క గుడి తెలియదు, ఆయన గుడి కట్టలేదు, ఆయన తెలియదు. వేదాలు గుళ్ళలో చదివేటువంటి నమ్మకం చమకం అది వేదాల్లో ఉన్నమాట నిజమే, కానీ అది శివుడి గురించి రాసినవి కాదు. వేదాలకు శివుడు ఎవరో తెలియదు. ఇవన్నీ చెప్తే గుండెలు పగిలిపోతాయి అందరికీ. ఇవన్నీ కలిపేసి వీడు కొత్త మతం తయారు చేశాడు. వేదానికి తెలియని గుడిని, వేదానికి తెలియనటువంటి శివుణ్ణి, వేదానికి తెలియని రాముడిని కృష్ణుడిని తీసుకొచ్చి ఎక్కడెక్కడవన్నీ కలిపి ఒక కొత్త మతం తయారు చేసి ఈ మతానికి 60,000 ఏళ్ళు 70,000 ఏళ్ళ నుంచి ఉన్నాయి, నువ్వు అంతా 2000 ఏళ్ళే, నీ మతం 2000 ఏళ్ళే, మాకు ఇంకా ఒక దేశం ఎందుకు లేదు, వాళ్ళకి 50 దేశాలు ఎందుకు ఉన్నాయి, వీడికి 30 దేశాలు ఎందుకు ఉన్నాయి, ప్రపంచంలో ఎన్ని క్రైస్తవ దేశాలు ఎందుకు ఉన్నాయి, హిందూ దేశం ఒకటి కూడా లేదేంటి, మేము హిందూ దేశం పెట్టుకోపోయావా, నిద్ర లేకపోయావా, బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నప్పుడు 300 ఏళ్ళు పరిపాలించారు, చచ్చావా, అప్పుడు పోరాడి హిందూ దేశం కావాలంటే చెప్పేవారు అప్పుడు సమాధానం. అప్పుడు ఎందుకు పోరాడి, అప్పుడు బ్రిటిష్ వాళ్ళు చెంగట్టుకుని ఎందుకు తిరిగావు? ఒకవేళ హిందూ విలువలు, హిందూ మతము, హిందూ పద్ధతి ఏదైనా ఉందంటే హిందూ అనేటువంటి మాటే భారతదేశానికి ఇండస్ సింధు నదిని బట్టి వచ్చింది. ఆ మాట యొక్క విలువ ఏంటంటే ప్రపంచంలో ఎక్కడ చెప్పిన మాట అక్కడ చెప్పాను ఏమిటంటే ఎవరైనా ఉండొచ్చు, ఏదైనా పూజించుకోవచ్చు, ఎలాగైనా ఉండొచ్చు. ఏకం సత్ విప్రా బహుధా వదంతి, ఉన్నది ఒకటే పలు రకాలుగా. ఇది నాగరికత. అందరూ సమానంగా ఉందాము, అందరూ, ఇది హిందూ నాగరికత. సమానత్వ సూక్తం వేదంలో చిట్ట చివరి సూక్తం. ఇది మన నాగరికత, ఇది మన యొక్క కల్చర్. నువ్వు దీన్ని పక్కన పెట్టిన తర్వాత, దీన్ని పక్కన పెట్టి నువ్వు ఏదైతే తయారు చేస్తున్నావో అది హిందూ మతం కాదు. హిందూ మతంలో విద్వేషం పెట్టిన తర్వాత అది హిందూ మతం కాదు. హిందూ మతంలో సమానత్వం తీసేసి అసమానత్వం పెడితే అది హిందూ మతం కాదు. హిందూ మతంలో బహుళత్వం తీసేసి నాకెవడో పెట్టాడు నా వీడియో కింద కామెంట్, ముందర నువ్వు బొట్టు పెట్టుకోని, నేను కింద పెడదాం నువ్వు ఏ బొట్టు పెట్టుకోమంటావు? చాలా బొట్లు ఉన్నాడు తెలియదు. అది నిలువు బొట్టు, అడ్డబొట్టు, 111, you colour, why ఒకటి కాదు, ఏది పెట్టుకోమంటావు అది కూడా చెప్పు మాకు. నీకు తెలియని విషయం ఏంటంటే ఒక బొట్టు లేదు, ఒక సంస్కృతి లేదు, నీకు అది తెలియదు ఫస్ట్. అది హిందూ మతం అంటే. ఒకటి పెట్టుకో అనగానే హిందూ మతం కాదు. భగవద్గీతని చచ్చిపోయినప్పుడు చదివితే టైర్లు వస్తే అది హిందూ మతం కాదు. తవ్వేస్తాను కింద కింద బయటపడితే లింగం వస్తే మాది, ఇది మంది కాదు, ఇది తాలిబన్స్, వీడు తాలిబన్ వెధవ వీడు. మా కల్చర్ కాదు ఇది. మేము తవ్వదలుచుకుంటే మసీదులు ఎక్కడ ఆగుతాయి, మేము తవ్వదలుచుకుంటే దర్గాలు ఎక్కడ ఆగుతాయి? మేము తవ్వలేదు, మేము కట్టాము అవన్నీ ఏం చెప్తున్నాను నేను. మసీదులు మేము కట్టాము, దర్గాలు మేము కట్టాము, మేము పూజించాం. హిందువులు ముస్లింలు కలిసి పూజించారు. దర్గాలకి సంస్కృతి ఇద్దరికి ఉంది. ఇప్పుడు ఆడు కూడా ముస్లిం కూడా మంది కాదనుకుంటాడు ఎరుబగులుడు. ఇది భారతదేశం యొక్క కల్చర్. ఇది సూఫీయిజం భారతదేశాన్ని, అద్వైతం భారతదేశానికి, జైనం భారతదేశానికి, బౌద్ధం భారతదేశానికి, ఉపనిషత్తు భారతదేశానికి, అత్యంత గొప్ప ఆలోచనలు భారతదేశానికి. ఏదైనా పేరు పెట్టుకో వీటికి, సనాతన ధర్మం అంటావా, హిందూ మతం అంటావా, ఏం పేరు పెట్టుకుంటారో నాకు తెలియదు. ఇవి పోతున్నాయి వాళ్ళు మన కళ్ళ ముందు. ఇక్కడ తాలిబన్స్ అనేటువంటి వాళ్ళు ఎవరినైతే ద్వేషిస్తున్నావో వాళ్ళు వేరే వేరే కలర్తో వేరే పేరుతో వచ్చారు అంతే. నువ్వు ఈ మాటలు కనుక ఆఫ్ఘనిస్తాన్ ఇదే మాట్లాడతారు వాళ్ళు. వేసుకో డ్రెస్ వేసుకో, ఈ కల్చర్ లేకుండా ఎందుకు తిరుగుతున్నావు, బుర్కా వేసుకో, స్వర్గం ఆయన పెట్టాడు కదా, ఆయన చూసుకుంటాడు కదా, నువ్వు మధ్యలో నరకాన్ని నీకేమైనా ఫ్రాంచైజీ ఇచ్చారు ఇక్కడ, నువ్వు ఇక్కడ పెట్టరా బాబు అని. స్వర్గం పెట్టరు నీ వల్ల కాదు. వీళ్ళు కూర్చుని ఇదే పని చేస్తున్నారు. లవర్స్ డే రోజు వచ్చి బుర్రలు బదలు కొట్టడం, ఎవరైనా ఇద్దరు కనిపిస్తే వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయడం, చీర కట్టుకోకుండా ఇంకోటి ఏదో వస్తే ఆ అమ్మాయి వేసుకునేటువంటిది ఏదో మొన్న ఒక అమ్మాయి బికినీ వేసుకుంది, ఆ కలర్ వేసుకోకూడదు, ఏ కలర్ తీసుకోవాలి, ఎప్పటి నుంచి చేసుకుంటున్నావు, రేపు ఎల్లుండి అసలు బికినీ కాదు అసలు లోపల అండర్ వేర్ వేసుకోకూడదు, ఇంకోటి ఏదో కూడా మాట్లాడతాడు వీడు. వీడు వదిలిపెడితే ఎక్కడ పోతాడో కూడా తెలియదు, ఉన్మాది వీడు. ఇలాంటి దరిద్రపు మాటలన్నీ కూర్చుని ఏదైనా కనిపెట్టగానే అవన్నీ అక్కడ దాంట్లోనే ఉన్నాయి. మనం అన్ని కాపీ కొట్టి రాకెట్లు తయారు చేసి నువ్వు చేయబోయినావా? భారతదేశంలో విదేశీయుల మీద రాకెట్లు పెట్టి పోరాడినటువంటి టిప్పు సుల్తాన్ పనికిరాడు వీళ్ళకి. టిప్పు సుల్తాన్ పక్కన శంకరమఠం మీద దాడి చేస్తే వాళ్ళు టిప్పు సుల్తాన్కి చెప్పారు, బాబు దాడి చేస్తారు మా మీద దాడి చేసేవాళ్ళు ఎవరు తెలుసా? మరాఠాలు. మరాఠాలు దాడి చేస్తున్నారు, మమ్మల్ని కాపాడమంటే నేనుండగా ఎవరు దాడి చేసేదని టిప్పు సుల్తాన్ పోయి కాపాడాడు. ఇది చరిత్ర తెలుసా? అంటే హిందూ మతం దాని వ్యవస్థలను ఆయన కాపాడాడు, దాని మీద దాడి చేసింది మరాఠాలు. ఇప్పుడు శివాజీ కనుక ముస్లిం అయితే కనుక వీళ్ళ దేవుడు కాదు. టిప్పు సుల్తాన్ ముస్లిం కాబట్టి ఆయన శివాజీ లాంటి వాడైనా ఆయన మనకు పనికిరాడు. చాలా కామెడీ ఇదంతా. ఒక మనిషి యొక్క కమ్యూనిటీ సర్టిఫికేట్ కూడా ఎక్కడికైనా వెళ్ళిపోతాడు. ఇప్పుడు దళిత బహుజనులు అనేవాళ్ళు కూడా వీళ్ళు అనుకునే అసమానత్వం మీద పోరాటం మొదలుపెట్టి మొదలుపెట్టి వీళ్ళు అసమానత్వం యొక్క ఆరాధకులు అయిపోయారు. వీళ్ళు కాపలా కాస్తున్నారు కులం ఎక్కడ పోవడం వీలు లేకుండా. ఇవన్నీ నేను చెప్తున్న ప్రతి మాట మొదటి నుంచి మాట్లాడాం మనం. ముస్లిం ఫండమెంటలిజం వ్యతిరేకంగా మాట్లాడాం మనం, హిందూ ఫండమెంటలిజం వ్యతిరేకంగా మాట్లాడాం మనం. ఇప్పుడు సమాజంలో రెండు బీజేపీయా కాంగ్రెస్? నువ్వు కాంగ్రెస్ తిట్టేవాడు బీజేపీ కాదు కాంగ్రెస్, ఆస్తికుడు కాదు నాస్తికుడు, నాస్తికుడు కాదు నాస్తికుడు. ఈ రెండు తప్పితే ఇంకోటి తెలియదు వీడికి. బీజేపీని అంత మీరు వ్యతిరేకిస్తే కాంగ్రెస్ ఎందుకు బలపరచలేదని మమ్మల్ని అడిగేవాడు ఉన్నారు. కాంగ్రెస్ బలపరిస్తే వాడు ఎంఐఎం తోటో ఎంబీటీతో ఫ్రెండ్షిప్ చేయకుండా నువ్వు ఆపని చెప్పాను నేను. మేము అపోజ్ చేస్తున్నాం ఎంఐఎంని, మేము ఎంబీటీని అపోజ్ చేస్తున్నాం. ఈ రెంట్లో ఏదో ఒక చాయిస్ అంటే మేము ఆ చాయిస్ తీసుకోవడానికి రెడీగా లేము. హిందూ ముస్లిం ఫండమెంటల్స్ రెంట్కి మేము వ్యతిరేకంగా ఉన్నాం. విద్వేషం పనికిరాదు, హిందూ మతోన్మాదం పనికిరాదు, ముస్లిం మతోన్మాదం పనికిరాదు అని మేము పోరాడుతున్నాం. అందరూ గుడి కడితే దేశమంతా పరవశించిపోయారు. ఆ గుడిని కట్టింది కాదు, కోర్టు వాళ్ళు చెప్పి కట్టుకోరా బాబు అని చెప్తే వచ్చింది. కోర్టు వాళ్ళు ఏం చెప్పారంటే కట్టుకో అని చెప్పారు గుడిని. నరేంద్ర మోడీ కానీ బీజేపీ కానీ చెప్పలే ఆ విషయాన్ని, కోర్టు చెప్పింది. ఆ కోర్టు ఇంకొన్ని మాటలు చెప్పింది, ఎవడైతే కూలగొట్టినప్పుడు పరమ దరిద్రుడు నేరస్తుడు అని చెప్పింది. అది ఎవరంటే వీళ్ళే, నిన్నే తలంటింది, నిన్నే బూతులు తిట్టింది. మొత్తం జడ్జిమెంట్ చదువుకోవడం చేత కాకపోతే నేను పంపిస్తాను చదువు, అది జడ్జిమెంట్. అంతేకాదు ఆ కోర్టు పక్కన మసీదు కూడా జాగా ఇచ్చింది. ఆ జాగా వాళ్ళు మసీదు కట్టుకోవడం కూడా ఏర్పాట్లు చేసుకుంటారు. నువ్వు మొత్తం మందిరం కట్టిన క్రెడిట్ నీదైతే కనుక మసీదు కూడా వస్తుంది, అది కూడా క్రెడిట్ తీసుకోమరు. అలాంటప్పుడు ఆ టైంకి నువ్వు ఓడిపోయి కాంగ్రెస్ వచ్చింది అనుకో, కాంగ్రెస్ హయాంలో మసీదు కట్టించి మేము గుడి అనేంత నీచుడు వీడు.
ఏదైనా మాట్లాడతాడు, రెండుకి వీడు రెస్పాన్సిబుల్ కాదు. నిన్న ఒక ఆయన చెప్పాడు, ఏది గుడికి తన భార్యతో వెళ్ళేటువంటి ముఖ్యమంత్రి కావాలంట. నిన్న చూశాను నేను ప్రకటన. గుడికి భార్యతో వెళ్ళే ముఖ్యమంత్రి మాకెందుకు? చదివించే ముఖ్యమంత్రి, హాస్టల్స్ని బాగు చేసే ముఖ్యమంత్రి, ఆరోగ్య వ్యవస్థలను బాగు చేసే ముఖ్యమంత్రి, ఉపాధి కల్పించే ముఖ్యమంత్రి, ఆకలికి జనం చచ్చిపోకుండా చూసే ముఖ్యమంత్రి కావాలి. కానీ ఆడి గుడికి వెడితే ఏంటి, మసీదుకి వెడితే ఏంటి, చర్చికి వెడితే ఏంటి, ఎవడికి కావాలి? ఆడి పెళ్ళంతో వెళ్తే ఏంటి, బామ్మడితో వెళ్తే వెళ్ళబోతే మాకేంటి? వాడి గుడికి వెడితే వాడికి ముక్తి వస్తుంది, నీకు వస్తుందా? ఎవడి గుడికి వెళ్ళి దండం పెట్టుకుంటే వాడికి ముక్తి ఇస్తాడా? మొత్తం దేశంలో అందరికీ ముక్తులు ఇస్తారా? ఇష్టం అనేది నువ్వు చేసుకో, నీ సొంత వ్యవహారం అది. నీ పూజ నువ్వు చేసుకో, నీ వ్రతం నువ్వు చేసుకో, దాని గురించి అష్టోత్తరం చదువుకో, దాని గురించి తపస్సు చేసుకో, రామకోటి రాసుకో, ఏదైనా రాసుకో, మాకేం సంబంధం దాంతో? ఈ దేశ పరిపాలకుడికి చేయాల్సిన డ్యూటీల్లో భార్యను తీసుకుని గుడికి వెళ్ళడం ఎప్పటి నుంచి చేరింది? ఎవడు చెప్తున్నాడు ఈ మాటలన్నీ కూడా? It's a private matter, అది రాకూడదు చర్చ. వీడు భయపడి గుడికి వెళ్తున్నాడు, ఎందుకైనా మంచిదని టోపీ పెట్టుకుని మసీదు కూడా వస్తాడు, ఎందుకైనా మంచిది చర్చి కూడా వెళ్ళి ప్రేయర్ చేస్తాడు. 60లో 70లో దిగజారడం మొదలుపెట్టిన బాబాలకి అందరికీ దండాలు పెట్టేది ఇందిరాగాంధీ గారు వెళ్ళి, ఎందుకైనా మంచిది అని. ఎందుకైనా మంచిది కాస్త అక్కడికి వెళ్ళిపోయింది ఇప్పుడు.